ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక అప్పుడు ఈవిడ తన ఉనికి కోసం ప్రయత్నించాలి. సాధారణంగా ఈవిడకి ఏంటది, ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ అనా అక్క నువ్వేనక్కో అనగానే ఇప్పుడు సోషల్ మీడియాలో కేటీఆర్ పుట్టించిన సోషల్ మీడియా వారియర్స్ ఇప్పుడు కవిత వెనకాల తిరుగుతున్నారు.
ఈ ఈ ఎఫెక్ట్ ఉమ్, అవును. ఉమ్,
ఈయన డబ్బులు ఇస్తున్నట్లేడు, పట్టించుకుంటున్నట్లేడు, అందుకని వాళ్ళందరూ ఇప్పుడు కవిత వెనకాల తిరుగుతున్నారు.
ఉమ్,
కవితకి అది కంటిన్యూ అయ్యింది అనుకోండి, ఇక్కడ వీళ్ళకి డ్యామేజ్.
ఉమ్, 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 అవును. కానీ ఈ ఎఫెక్ట్ బీఆర్ఎస్ లో ఉన్న, అంటే కాంగ్రెస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు కానీ కొంతమంది ఎమ్మెల్యేలు మళ్ళీ కాంగ్రెస్ గూటికి వెళ్ళే ప్రమాదం ఉంటది అనేది కూడా జరుగుద్ది అంటారు అలా?
అది నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు టూ థర్డ్ మెజార్టీతో చేల్చాలి. ఆల్రెడీ పక్కన కోర్టులో కథ నడుస్తుంది కదా, జడ్జిమెంట్ రావాలి, అంతే మిగిలింది అక్కడ.
అవును. ఉమ్, అదే.
అది అయిందంటే ఉన్నదే పోయే పరిస్థితి అవుతుంది. కవిత కాంగ్రెస్లో ఏం చేయాలంటే టూ థర్డ్ తీసుకెళ్ళాలి, లేదా ఇంకో పదిహేను మందిని చేర్చాలి అటు పక్కకి.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ముప్పై తొమ్మిది మంది కదా వాళ్ళకి, ముప్పై తొమ్మిది మంది అంటే దగ్గర దగ్గరగా ఇరవై ఐదు మందిని దాకా తీసుకుపోవాలి. ఇప్పుడు పది మంది వెళ్ళారు, ఇంకో పదిహేను మంది పోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంత భారీ ఎత్తున జరిగిందంటే కవిత గ్రేట్ సక్సెస్సే, బీఆర్ఎస్ శాశ్వత పతనమే.
ఒక రకంగా సొంత పార్టీని నడి రోడ్డు మీద లేదంటే నడి సందర్భంలో లాగి వదిలేశారా కవిత ఇప్పుడు?
నాన్నని నడివీధుల్లోకి లాగినట్టు అవుతుంది.
అదే కదా, ఇంకా రాజకీయ భవిష్యత్తు కూడా ఆయన రాజకీయ లాగేశారు.
అంతే అంతే అంతే.
రైట్ రైట్ చూద్దాం మరి కవిత గారి నిర్ణయం ఎలా ఉంటది. నిజంగా ఆమె సొంత పార్టీ పెడతారు.